నాలుగు డబ్బాలు తెచ్చి దాని మీద జోకించుకొని పోయినాక ఈ కడమ డబ్బాలు ఎటు పోవాలి?
గిట్ ఒకసారి మాట్లాడు. ఏం జరిగింది?
మళ్ళా సొసైటీనేమో 21 నడుస్తుంది, 41 నడుస్తుంది, 55 కట్ చేస్తుండ్రు. అట్లా
ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం ఏంది?
అబ్బు ఏ పెద్ద మనిషి నువ్వు, అన్నీ మంచిగా అవుతుంది, ప్రశాంతంగా ఉండు.
ఏమైంది చెప్పు. ఏడకు ఏమైంది?
ఏ ఏడద్దు ఏడదే
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
చెప్పు, ఏదైనా ఉంటే మనం చెప్పు, లేకుంటే కూర్చో.
కొంటలేరా నీకు అడ్లు కొంటలే?
అడ్లు తీసుకుంటారు తీసుకుంటారు సంచులు ఇచ్చారు వాళ్ళ వెనకలే. ఇవి ఎక్కత్తురు యాభత్తురు కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఉరుతురు. నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ దగ్గరకు వస్తురు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి. మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అవో 20 వస్తున్నాయి. మేము జోకం జోకం అనుడు, మావిడ వచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే
ఎవరు అంటే పేరేమని చెప్పగలుగుతావా? వాళ్ళు అంటే ఇన్ఛార్జ్.
మేడం నువ్వు ఒక్కను ఎందుకు మాట్లాడుతున్నావు?
సెంటర్ల కుప్పలు సుగా సీరియల్ వాళ్ళు చూస్తలేరు, వెనక ముందు జోకుతున్నారు. ఇప్పుడు నాకన్నా వెనక వచ్చిన సుగా జోకిండ్రు వితౌట్ కటింగ్ పట్టకున్నదాన్ని.
ఎన్ని రోజులు అవుతుంది మీరు?
4 రోజులకు వాళ్ళు అడ్లు పోయినాయి. నేను పోసి దాదాపు నెల అవుతుంది దొడ్డర్లు. వాళ్ళు ఏమంటుండ్రు కదా సీరియల్ అంటుండ్రు. ఫస్ట్ ఏమో మ్యాచర్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు సీరియల్ అంటుండ్రు. నాకన్నా ముందు ఇప్పుడు 150 ఉండే నా సీరియల్, అంతకన్నా ముందు ఎక్కువ పోయినాయి. మళ్ళీ మధ్యలో నాకన్నా వెనక కోసిన లేసుగా పోయినాయి అంటుండ్రు. వాళ్ళు ఎప్పుడు రాపించుకున్నారు ఏం కదా, అట్లా వచ్చినాయి అయితే ఏర్పడతాయి కదా టైం. ఆవిడ గురించి ఇప్పుడు ఇంకా ఏడమై రాలే ఇంకా వారు 2 కిలోలు కటింగ్ అంటున్నారు.
పట్టినా కానా?
పట్టని
పట్టినాయి.
పట్టిన అయితేనే మళ్ళీ నూకలు అయితేనే మళ్ళీ పట్టకుండా అంటున్నారు. మళ్ళీ ఒక అర్ధ కిలో ఎక్కువ కట్ అవుతుంది అని చెప్తున్నారు.
ఎందుకు మీ ఇంట్రెస్ట్, స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి దీనివల్ల?
సరే సార్, జోకినాం, మ్యాచ్ ఉండగా జోకినాం. వర్షం పడ్డది. వర్షంకు
అర్చం పడ్డ వాళ్ళు పిల్లలు
టార్పలిన్స్ ఎగిరిపోయి నానినాయి. అయినా ఆరబెట్టినాం. పైన బ్యాగులు ఆరినాయి, లోపల అట్లా పైన వచ్చి కట్టింది.
కింది మీది మొత్తం బర్రేసిన కొద్దిగా దాకింది వచ్చిన సారు లారీలో పడ్డదా
ఎక్కువ మ్యాచ్ వచ్చింది. గాలి బాగా వచ్చింది, టార్పలిన్స్ ఎగిరిపోయి బ్యాగులు నానినాయి. అయినా వండి ఆరబెట్టినాం. ఆరబెట్టినా కానీ బ్యాగుల పైన వడ్లకు పట్టి మ్యాచర్ ఎక్కువ వచ్చింది అంతే. మ్యాచర్ వచ్చి ఆగింది అంతే, ఏం లేదు. మ్యాచర్ ఎక్కువ వచ్చింది. మనం జోకంగా ఉన్నది కరెక్టే, కానీ వర్షం అనుకోకుండా వచ్చుట్లా.
4-5 నెంబర్.